How to overcome using mobile phone? How to use your, how do you use your mobile?
ఆ మొ- Mobile ఫోన్లు అనే వాటిని వాడడాన్ని ఎలా నేను జయించాలి? ఎలా వా- ఎక్కువగా వాడడం ఎలా దాన్ని సరిగా?
I don't know how much you are using it.
మీరు ఎంతగా వాడుతున్నారో అది నాకు తెలియదు.
How far, uh, what for you are using it.
దేనికోసం వాడుతున్నారో తెలియదు.
Whether you are seeing movies
మీరు ఒకవేళ సినిమాలు చూస్తున్నట్లయితే, cartoons చూస్తున్నట్లయితే, ఏదో ఆ, ఇశ్రాయేలు గాజా వార్తల గురించి మీరు చూస్తున్నట్లయితే,
or cartoons or news about Israel and Gaza war, or simply you go through expecting some images,
ఏదైనా కొన్ని ఇమేజెస్ చిత్రాలని ఎక్కువగా చూస్తా ఉంటే,
or, or sexually abusive pictures you are u- seeing.
లేదా అశ్లీలమైనటువంటి చిత్రాలను మీరు చూస్తా ఉంటే.
So mobile is like a library.
So ఇక్కడ ఈ ఫోన్ ఎలా ఉంటుంది అంటే ఒక లైబ్రరీ లాంటిది.
You go to library, you can take a good book and read.
గ్రంథాలయానికి వెళ్ళినప్పుడు మంచి పుస్తకం తీసుకుని మీరు చదువుకోవచ్చు,
You can also take a bad book and read.
చెడ్డ పుస్తకాలు కూడా తీసుకుని చదువుకోవచ్చు.
It is not that mobile itself is bad or good.
ఇది సర్వీస్, మొబైల్ సర్వీస్ ప్రొవైడర్ మంచివాడా చెడ్డాడా కాదు ఇక్కడ విషయం.
It is neutral.
అది అది తట- తటస్థంగా ఉంటుంది అక్కడ.
You keep on reading the Bible from the mobile and uh, Old Testament people or prophets or good uh, spiritual people's messages and all. Very good, very good.
మీరు బై బైబిల్ని తీసుకుని మీరు ఎంతసేపు పాత నిబంధనలోను కొత్త నిబంధనలోను దేవుని యొక్క దైవజనులు వాళ్ళ యొక్క విషయాలు చదువుతా ఉంటే అది మంచిది.
But it has got addictive capacity.
ఏదైనా ఒక- ఏది దేనికైనా మనల్ని ఆకర్షించే గుణం ఉంటుంది.
So you have to practically find out ways how you can, uh, you will not become an addict.
దానికి మనం అడిక్ట్ అవ్వకుండా ఉండేలాగా మనల్ని మనం ఆ, నియంత్రించుకోవాలి.
If you are uh, addicted, how to come out of it.
So ఒకవేళ మొబైల్కి అడిక్ట్ అయిపోతే ఎలా బయటికి రావాలి?
One, one practical thing I do is,
నేను ఒక క్రియాత్మక అభ్యాసాత్మకంగా చేసేది ఏంటంటే, నేను ఫోన్ తీసుకొని
you take your mobile, you switch off the, uh, what is that, uh, data.
అందులో మొబైల్ డేటాని ఆఫ్ చేస్తాను.
Then you won't get any notification that you got WhatsApp message and this and that.
ఇక So అక్కడ నుంచి వాట్సాప్ మెసేజెస్ కానీ ఇంకేమీ నోటిఫికేషన్స్ రావు.
Now the time is nine o'clock.
ఇప్పుడు తొమ్మిది గంటలు అయింది,
I will only open it at ten o'clock.
నేను తిరిగి పదింటికి మాత్రమే ఓపెన్ చేస్తాను.
Then ten o'clock you open and open the data,
so పది గంటలకు ఫోన్ స్విచ్ ఆన్ చేసి తర్వాత మొబైల్ డేటాను ఆన్ చేసి
and five, six messages you see and close.
ఐదారు మెసేజ్లు వస్తాయి, దాన్ని క్లోజ్ చేసేస్తాను.
Then say twelve o'clock I will see.
మళ్ళీ పన్నెండు గంటలకు మాత్రం నేను దాన్ని ఓపెన్ చేయాలనుకోవాలి.
Switch off the data.
So మళ్ళీ మొబైల్ డేటా ఆఫ్ చేసి
That is one way to come out of the addiction.
ఆ విధంగా ద- మనం దాని నుంచి బయటపడవచ్చు, అడిక్షన్ నుంచి.
Another thing is, don't try to take mobile when you are alone.
ఇంకొక విషయం, ఒంటరిగా ఉన్నప్పుడు మీరు మొబైల్ ఫోన్ల జోలికి వెళ్ళొద్దు.
Always take when you are with parents or with your children.
మీ మీరు పెద్దవాళ్ళు అయితే మీ పిల్లలు ఉన్నప్పుడు, పిల్లలు మీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించండి.
So they will know what you are seeing.
మీరు ఏం చూస్తున్నారో వాళ్ళు చూస్తారు.
You will also not be tempted to look at uh, uh, obscene pictures.
So వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు కూడా శోధించబడరు ఏమైనా అశ్లీల చిత్రాలు చూడడానికి.
So there are many, many methods to overcome the mobile addiction.
అలాగా మొబైల్ ఫోన్ మీద అడిక్షన్ విషయంలో దాన్ని చాలా తప్పించుకోవడానికి చాలా పద్ధతి.
Sometimes don't charge the phone.
Charge చేయొద్దు ఫోన్ని, రెండు మూడు గంటలు అలాగే ఉంచేసేయండి.
Let it be there for two or three hours. When people call you, you after that you can attend the call.
So ఎవరైనా మీకు ఫోన్ చేస్తే తర్వాత మీరు దాన్ని తీయొచ్చు.
So Prime Minister or President or Chief Minister, they are not going to call you.
మీకు ప్రైమ్ మినిస్టర్ లేక ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి మీకు కాల్ చేయరు కదా.
Some friend will call, did you eat the food or are you go- going to college or not? That's all the call.
మీకు వచ్చే ఫోన్లు ఏంటంటే సాధారణంగా ఒక స్నేహితుడు చేస్తాడు, తిన్నావా లేదా, కాలేజ్కి వెళ్ళావా లేదా అని అడుగుతా ఉంటాడు.
I am coming now, this place, this place. That's
నేను ఇప్పుడు అక్కడ ఆ స్థలానికి వస్తున్నాను, ఈ స్థలానికి వస్తున్నాను అంటా ఉంటాడు.
u- useless talks.
అవన్నీ పనికి మాలిన మాటలు.
So worth don't charge the phone.
కాబట్టి ఛార్జ్ చేయొద్దు ఫోన్ని.
Sometimes when you go out, forget your phone and go.
బయటికి వెళ్ళేటప్పుడు ఉద్దేశపూర్వకంగా దాన్ని వదిలేసి వెళ్ళండి.
But tell somebody, I, I'm leaving my phone in the home.
నా ఫోన్ ఇక్కడ వదిలేసి వెళ్తున్నానని చెప్పండి.
Yeah, always give a, if you are married, your wife's number, your relatives have, they will call your number. If you are, it is not reachable, some emergency, they will call your wife's phone.
So మీ యొక్క మీ భార్య నంబర్ లేకపోతే మీ పేరెంట్స్ నెంబరు ఇచ్చి వెళ్ళండి. ఒకవేళ మీకు మీ ఫోన్ అందుబాటులో లేనప్పుడు వాళ్ళకి చేస్తారు.
So I think that answers your question.
So ఈ మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను.
Not only mobile, anything should not become an addiction in our life.
ఏది కూడా మీ జీవితంలో అడిక్షన్ అవ్వకూడదు.
Because people who are addicted to something, they are the slaves for that.
దేనికైనా కానీ మనం ఎక్కువ సమయం ఇవ్వడం అంటే దాని అర్థం ఏంటంటే దానిలో మన మనం దానికి సేవకులు బానిసలం అయిపోయామని.
As long as you are a slave, you cannot worship God.
మీరు బానిసలైనంత వరకు కూడా దేనికైనా కానీ మీరు దేవుని ఆరాధించలేరు.
When you read Exodus chapter three and uh, Exodus chapter twelve,
నిర్గమకాండం మూడు పన్నెండు చదివినప్పుడు మోషేతో చెప్తున్నాడు దేవుడు, ఫరోను అడుగు వెళ్ళి నా నా పిల్లల్ని విడిచిపెట్టమని ఆ బానిస నుంచి, ఎందుకంటే వాళ్ళు వచ్చి నాకు ఆరాధన చేయాలి.
God is telling Moses, go and ask Pharaoh, release my children from the slavery so that they can worship. When they were slaves inside Egypt, there is no tabernacle,
ఐగుప్తులో వాళ్ళంతా బానిసలుగా ఉన్నప్పుడు అక్కడ ప్రత్యక్ష గుడారం లేదు, అది అసలు జి- మందిరమే లేదు, అక్కడ అక్కడ ఆరాధన లేదు.
there is no temple, there is no worship. Once they were released from the slavery, they started worshiping God.
వాడు ఈ బానిసత్వం నుంచి విడుదల పొందినప్పుడు అప్పుడు వాళ్ళు ఆరాధన చేయడం మొదలు పెట్టారు.
So, so if you are a slave to any sin or any habit, mobile addiction, you cannot worship God.
ఏదైనా విషయానికి మీరు గనక అడిక్ట్ అయితే మీరు వర్షిప్ దేవుణ్ణి ఆరాధించలేరు.
Slave means you are, if you are a slave to mobile means you are worshipping mobile.
మీరు మొబైల్ ఫోన్ కి బా- బానిసలుగా ఉన్నారు అనుకోండి, మీరు అంటే దాని అర్థం ఏంటంటే మొబైల్ ఫోన్ ని మీరు ఆ, ఆరాధిస్తున్నారు అని అర్థం.